అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చి గోబీ ఫ్రై. వీకెండ్ లంచ్ కోసం బయటకు వెళ్లకుండా మన ఇంట్లోనే టేస్టీగా గోబీ ఫ్రై చేసుకోవచ్చు. ఈ గోబీ ఫ్రై పప్పులోకి ఇంకా సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. గోబీని చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఆ తర్వాత సాల్ట్ వేసి టూ టైమ్స్ వాష్ చేయాలి. తర్వాత గోబీ ముక్కల్ని వేడి నీటిలో ఉప్పు వేసి ఐదు నిమిషాలు ఉంచండి. నీరుని వడకట్టి పక్కన ఉంచండి. గోబీ ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, one teaspoon garam masala, two teaspoon శనగపిండి, వన్ టీ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లవర్. ఇలా వేసిన తర్వాత మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా గోబీకి బాగా పిండి పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ మ్యారినేట్ చేయాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మ్యారినేట్ చేసిన గోబీ ముక్కలను నూనెలో వేసి మీడియం మంటపై క్రిస్పీగా వేయించండి. తర్వాత గోబీని బంగారు రంగు వచ్చే వరకు వేగించండి. ఇలా వేగించిన తర్వాత ఒక బౌల్లో తీసుకోండి. ఈ గోబీ ఫ్రై చారులోకి ఇంకా పప్పులోకి సాంబార్లోకి సైడ్ డిష్ కింద చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.